తరకటూరు సమ్మర్ స్టోరేజ్ ట్యాంకులో నీటి నిల్వలు తక్కువగా ఉండడంతో ఇకపై రెండు రోజులకు ఒకసారి నీరు విడుదల చేయనున్నట్లు మచిలీపట్నం కమిషనర్ తెలిపారు. ఆదివారం మధ్యాహ్నం స్థానిక నగరపాలక సంస్థ కమిషనర్ కార్యాలయంలో ఆయన విలేకరుల సమావేశంలో ఆయా వివరాలు తెలియజేశారు.
నగర ప్రజలకు నా విజ్ఞప్తి. నేను మున్సిపల్ కమిషనర్, మచిలీపట్నం నగరపాలక సంస్థ. నా పేరు బాపిరాజు. ప్రజలకు ప్రత్యేకించి విజ్ఞప్తి చేసేది ఏమిటంటే, ప్రస్తుతం ఉన్నటువంటి ప్రతికూల వాతావరణ పరిస్థితుల దృష్ట్యా తరకటూరు సమ్మర్ స్టోరేజ్ ట్యాంకులో ఉండవలసినటువంటి నీటి level five point one nine meters బదులుగా మూడు పాయింట్ మూడు ఐదు మీటర్లు మాత్రమే ఉంది. మనకి వాటర్ అనేటువంటిది బాగా తగ్గింది. కాబట్టి యాక్చువల్గా ఈ సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ మీద మచిలీపట్నం కార్పొరేషన్కి, నగరపాలక అదేవిధంగా పరిసర గ్రామాలకి, పెడన పురపాలక సంఘానికి మరి రోజువారీ కావలసినటువంటి వాటరు ప్రధాన నీటి వనరు తరకటూరు సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు. అక్కడ ఉన్నటువంటి నీటి మట్టం తగ్గడం కారణంగా భవిష్యత్ అవసరాలని దృష్టిలో పెట్టుకుని మరి ఈ రోజు నుంచి కూడా ఆల్టర్నేటివ్ డేస్లో, అనగా రోజు విడిచి రోజు ఏదైతే ప్రస్తుతం వాటర్ సప్లై ప్రజలకి డ్రింకింగ్ వాటర్ అందజేస్తున్నామో అది ఇకపై రెండు రోజులకి ఒకసారిగా మరి మార్చడం జరుగుతుంది. ఎందుకంటే కృష్ణా ఈస్టర్న్ కెనాల్లో మనకి రావాల్సినటువంటి వాటర్ సప్లై పదమూడో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఆగింది. మళ్ళీ గౌరవ ప్రభుత్వ ఉత్తర్వులు వచ్చేటంత వరకు కూడా, కాలువ తిరిగి ఓపెన్ అయ్యేటంత వరకు కూడా ఉన్నటువంటి మనకి మంచినీటిని పొదుపుగా వాడుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. అందు విషయమై ఈరోజు ప్రజలకి ఈ విషయం తెలియజేయడం కోసం, విజ్ఞప్తి చేయడం కోసం ఈ విధంగా మరి ఈ మీడియా సమావేశం ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఏవైతే ప్రజల ఇళ్లలో బోర్లు ఉన్నాయో వాటిని రిపేర్ చేయించుకుని వాళ్ళ ఇంటి అవసరాల నిమిత్తం ఆ నీటిని వాడుకోవాల్సిందిగా కూడా కోరుతున్నాం. త్రాగునీటి సరఫరాకి కార్పొ మున్సిపల్ కార్పొరేషన్ వారు ఇచ్చేటువంటి నీటిని అదేవిధంగా వంట చేసుకోవడానికి వాడుకోవాల్సిందిగాను, ఇతర గృహ అవసరాలకి, మొక్కలకి నీళ్లు పెట్టుకోవడానికి ఇటువంటి వాటికి బోర్ల ద్వారా మీ ఇంట్లో ఉన్న బోర్లను వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము.
మళ్ళీ ఒకవేళ వాటర్ సప్లై కనుక మంచిగా ఉండి కాలువలు కనుక అనుకున్న సమయానికి రిలీజ్ చేస్తే మళ్ళీ పాత యథాతథంగా ఆల్టర్నేటివ్ డేస్లో రోజు విడిచి రోజు ఇచ్చేటువంటి వాటర్ సప్లై కూడా పునరుద్ధరణ చేస్తామని చెప్పి తెలియజేస్తూ, మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి ఎన్టీవీ వారికి, హెచ్ఎంటీవీ వారికి కూడా మరోసారి నమస్కారాలు తెలియజేస్తున్నాను.